తెలుగు నేలకు స్వాగతం. దీర్ఘ కవితల్లో కవిత్వం రాను రాను తేలిపోతుంది, లేదా వస్తువు డామినేట్ చేస్తుంది. కానీ ఈ పుస్తకంలో మాత్రం లోనికి పోను పోను కవిత్వధార చిక్కబడింది. వస్తువు బట్వాడాను బలోపేతం చేసింది. కొన్ని అంశాలను ముట్టుకునేందుకు సాహితీకారులు భయపడుతున్న దశను మనం చూస్తున్నాం. కానీ ఈ కవి ఆ పరిస్థితుల్ని సవాల్ చేస్తూ రాజ్యం నిషిద్ధం చేసిన ఈ వస్తువును భుజానికెత్తుకున్నాడు. అంతేనా, పిడికిలి బిగించి దిక్కులు పిక్కటిల్లేలా నినదిస్తున్నాడు. మనల్ని ఔర్ జోర్సే బోలో అని పిలుపునిస్తున్నాడు. వరవరరావును, సాయిబాబాను విడిచిపెట్టండి, 75 ఏండ్ల స్వతంత్ర దేశం పదానికి అర్థం కల్పించండి అని ఈ కవి దీర్ఘ కవిత కోసం ఎంచుకున్న వస్తువు అత్యవసరంగా చర్చించాల్సిన అనేక సామాజిక అంశాల సమ్మిళితం. అయితే ఆ భావాల బట్వాడాలో కవిత్వాన్ని రొమాంటిసైజ్ చేయటం ఆశ్చర్యపరిచింది. విప్లవ కవిత్వానికి భావ సౌందర్యం సరిగ్గా అమరింది. భీమా కోరేగావ్ ఒక అమానుష అమానవీయ ఘటనకు సాక్ష్యం. గాయపడిన గొంతు నుంచి ఈ కవిత్వం పెల్లుబికింది. న్యాయ వ్యవస్థలో అన్యాయం గురించి, అండర్ ట్రయల్ ఖైదీల దయనీయ స్థితిగతుల నుంచి పుట్టిన సజీవ భావ ప్రవాహం భీమానదిలా ప్రవహించింది. ప్రముఖ చిత్రకారుడు పివి చారి చిత్రాలు ఈ కవిత్వ సాంద్రతను బొమ్మ కట్టి చూపాయి. చారి బొమ్మల వల్ల ఈ కవిత్వం మరింత ఫోకస్ సంతరించుకుంది. కొన్ని తేదీలు కాలాన్ని దుఃఖానికి బిగిస్తారు, గోడకొక్కేలకి కాదు. కొన్ని తేదీలు క్యాలెండర్లో పేజీలు తిప్పనివ్వవు. కవి తేదీలు అన్నాడు, కానీ అది ఈ పుస్తకానికి వర్తిస్తుంది. అవును, ఈ పుస్తకం పేజీలు తిప్పనివ్వదు, ఆలోచనల్లో ఆగిపోనిస్తుంది. ఈ పేజీలు బాధిత వర్గాన్ని దుఃఖానికి బిగిస్తుంది. కవిత్వాన్ని ఇంత బలంగా నిర్మించడం ఇటీవలి కాలంలో నేను చదవలేదు. ఇంత దృఢంగా వాక్యాల్ని పేర్చాలంటే నరాల్లో రక్తం తిరుగుబాటు పాట పాడుతున్నట్లుండాలి. ఇంతటి శక్తివంతమైన అభివ్యక్తి శ్రీరామ్ పుప్పలది. ఈ కవిత్వ శైలి తన ముందు కవిత్వం కంటే ఎన్నో రెట్లు పదునైనది. ఇది నది ఆక్రోశ ధ్వని. ఆ నది నిండా గట్ల నొరిసే నిరసన సెగల పరవళ్ళు. 1818 ఇది ఈ పుస్తకం పేరు. పేరులో ఎంత ఫోర్స్ ఉందో కవితా వాక్యాల్లోనూ అంతే వేగముంది. వత్తి పలుకుతున్న పేరు వెనుక వందల ఏండ్ల వత్తిడుంది. ఇది నది గొంతుకగా కవి అభివర్ణన. కానీ ఇది సముద్ర హోరు, తుఫాను గర్జన, గాయపడ్డ, దగాపడ్డ, చెరచబడ్డ, దోచుకోబడ్డ, అనగారిన గుండెల్లో అగ్నికణం, నిప్పు కాపిన ఢమఢమ డప్పుల మోత. తెప్పలన్నీ మునిగిపోతున్నాయి. ఈ ఉపఖండం చిమ్మ చీకటిలో మగ్గిపోతుంది.
పూచీకత్తు దొరకని సామాన్యుని కథంతా ఒక ఉపాయం ప్రకారమే ముగిసిపోతుంది. ఉపా దగ్గర ఇన్వర్టెడ్ కామాస్ పెట్టుకుని చదవండి. ఈ పుస్తక సారాంశం ఏంటో మీకు అర్థమవుతోంది. ఉపఖండాన్ని ఉపాఖండంగా అభివర్ణించడం ఇప్పటి వరకు రాని ultimate statement, high level expression. తద్వారా కవి దేనిని నిరసిస్తున్నాడో, భీమానది గొంతులో లావాగ్నిసెగ ఎంతలా పెనుమంటగా ప్రవహిస్తున్నదో ఎరుకవుతుంది. అరిగిపోయిన మెటఫర్లు నేను వాడను, కానీ ఈ రెండు సిమిలీ ఉదాహరణలు చాలు. సాహిత్య స్పృహ ఏ కొద్ది మాత్రం ఉన్నవారికైనా ఇట్టే అర్థమవుతుంది. ఈ కవిత్వం ఏ కోవకు చెందిందో, ఈ దీర్ఘ కవితా వస్తువు ఏంటో, ఈ కవి రెండు రాష్ట్రాల్లో తన అభిమాన వర్గాన్ని బలంగా నిర్మించుకోవటంలో సఫలీకృతుడైనవాడు. ఈ దీర్ఘ కవితలో లెక్కకు మించి రివ్యూలు రాబట్టే సారాంశం ఉంది, అందులో సందేహం లేదు. తన దీర్ఘ కవిత మూల వస్తువు హైలైట్ అయ్యేలా ఎందరో సాహిత్య దిగ్గజాలు, సాహిత్యేతర సామాజిక వర్గాలు, విద్యావంతులు, మేధావుల నుండి తన ఎఫర్ట్కు తగిన సమీక్షలు తప్పకుండా వస్తారు. అందరూ అదే ప్రధాన వస్తువుపై దృష్టి కేంద్రీకరిస్తారు. నేను మాత్రం ఈ దీర్ఘ కవితలోని మరో కోణాన్ని మాత్రమే స్పృశించదలిచాను. అది సూటిగా మూల వస్తువుకు సంబంధించినది కాకపోయినా కవి కవిత్వ నిర్మాణ బలం ఏమిటో విశదపరుస్తుంది, వస్తువును పరిపుష్టం చేసేది. ఇక కవిత్వం ప్రధాన వస్తువులోకెళ్తే మొదటిది, సగం కాలిన చితులపై నుండి అంటరాని కళేబరాన్నై పైకి లేస్తున్నాను నేను, నేను భీమానదిని. రెండవది, కవిత్వం ఎక్కుపెడుతున్న విలుకాన్ని కరెంటు ఫెన్సింగ్ వేస్తున్నారు. పైన ముందుగా చెప్పిన ఆ రెండు ఉదాహరణలతో పాటు ఈ వాక్యాలు చాలు ఈ కవిత్వంలోని వస్తువు గురించి అర్థం కావడానికి. దీర్ఘ కవిత సాధారణంగా ఏదో ఒక వస్తువునే కలిగి ఉండటం మనకు తెలుసు. కానీ ఈ దీర్ఘ కవితలో మూడు అంశాలున్నాయి. మొదటిది వర్ణ వివక్ష, రెండవది భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి, మూడవది రాజద్రోహ అభియోగాలు మోపే దుర్మార్గపు నల్ల చట్టం ఊప. అయితే ఇవేవి కొత్త వస్తువులో సంఘటనలో కావు, మనలో ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. అయితే సమాజాన్ని జాగృత పరచడంలో కవి అలసిపోడు, విసుగు చెందడు. ఈ విషయంలో సృజనకారుడి నేత్రానికి సాధారణ చూపుకి వ్యత్యాసం ఉంటుంది. అంశాలు రొటీన్ అనిపించొచ్చు, కానీ వాటిపై మీరైనా నేనైనా ఈ కవి అయినా నిరంతరము చర్చకు పెట్టాల్సినవి, ప్రశ్నల నిప్పులు రాజేయాల్సినవి, సమాధానాల పరిష్కారాలు రాబట్టాల్సినవి. ఈ ఆవేదన, ఆక్రోశం భీమానది గొంతుతో పలికించటం ప్రత్యేకత అయితే కవిత్వ నిర్మాణం కవి స్థాయిని పెంచింది. అర్థమయ్యేలా చెప్పగలిగితేనే సారం తలకెక్కుతుంది, చరిత్రో పాఠమో అవగతమవుతుంది. ఆ పని ఈ కవిత చేసింది. ఇందులో వాడిన కవిత్వ భాష కవి ప్రతిభకు దర్పణం.
పదునైన కత్తి మొనలన్నీ గుండెలోతుల్ని తెగ్గోస్తున్నారు. జల్లెడైన నీటి చర్మాన్నిప్పటికీ బుల్లెట్లు చీల్చుతున్నారు. అణగారిన వర్గపు ఆక్రందనలకు అక్షర రూపం కావా ఈ వాక్యలు? కవిని జైల్లో పెట్టారు. రాజ్యం ఎన్నిసార్లు తప్పు చేస్తుంది? ఇరుకుతనం నుంచి కూడా గొంతెత్తే వాళ్ళు సకల జీవుల భాష మాట్లాడగలరు. ఈ దేశపు నల్లగౌను ముందు తమ కేసు తామే వాదించుకోలేని అనేక వర్ణాల ఇంద్రధనువులున్నారు. సాయిబాబా, వరవరరావు అని వేరేలా చెప్పాలా? మిత్రులారా, ఈ వ్యాఖ్యలు ఎవరెవరిని ఉద్దేశించినవో, అండాసల్ దుస్తి కల్పించిన కారకులెవరో తెలుసు కదా. చెరసాల కనుపాపల్లో పూసిన తురాయి పూల తహతహ ఇనుప తెరల్ని కరిగించి వేస్తుంది. రాజ్యం అణచివేత ధోరణి తీరు మారకుంటే ప్రజా తిరుగుబాటు తప్పదన్న సూటి హెచ్చరికను ఎంత సుతిమెత్తగా చెప్పాడో చూడండి. ఒకచోట నిదురమేయని రాత్రులు అంటాడు. బాధిత వర్గపు నిద్రపట్టని ఉక్కిరి బిక్కిరి స్థితిని కవి అంతలా ఓన్ చేసుకున్నాడు. ఒక సంక్లిష్టత స్థితిని అంత కవిత్వం చేయటం గమనార్హం. ఉడుకునెత్తురు వెళ్ళవేసుకున్న ఇంటి గోడల్లా ఉంటాయి. కోతలయ్యాక కొడవళ్ళిక్కడ నెలవంకలై వచ్చి వాలతాయి. గూట్లోకెళ్లే ముందు పక్షుల్లా సేద తీరతాయి. అంత సీరియస్ సబ్జెక్టులోకి ఇంత కవిత్వ హృదయం ఎలా నింపాడో చూడండి. ఎర్రమట్టి గోడలను విప్లవ ప్రతీక చేశాడు. కొడవళ్లను నిలబెడితే అర్ధచంద్రాకారాకృతిలో నెలవంకల్లా ఉంటాయి. పొలాల్లో కోతల్లో అలసిన కొడవళ్ళు గూట్లోకి వెళ్లే పక్షుల్లా సేద తీరాయి. భలే పోలిక, చాలా అందంగా అమరింది. కోతలు అయ్యాక అని కవి అనటంలో అర్థం వేరే. కోయాల్సిన కోతలు మాత్రం ఇంకా ఉన్నారు. కొడవళ్ళు మరింత కక్కు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని భావన. మహాకవి వాపోయినట్టు మనుషుల్లో పుట్టుకతో వృద్ధులు ముందు యుగం దూతలు అన్నట్టే కొడవళ్లలో కూరలు తరిగేవి, ముదురు పనల పొలాలను కోసే కక్కు కొడవళ్ళు వేరుగా ఉంటారు. కాగితపూల రెక్కలపై వాన చినుకుల్ని ఆడుకోనివ్వరేమో కదా. క్షీణించిన స్వేచ్ఛకు పరాకాష్ట ప్రకటన ఇది. కానీ అంత బరువైన వేదన ఎంత సున్నితంగా చెప్పాడో గమనించండి. తోడు పడుకునేందుకు రాని స్నేహితుడి కోసం చేలోని జొన్న కంకులు పాలు కట్టవు. ఊసబియ్యమంత కమ్మగా ఉంది ఈ వాక్యం. పాలకండే అంత అందంగా ఉంది. మంచు రాత్రుల్లో మంచెల్లో చేల కావలిగా గ్రామాల్లో పాలకనుకుల వయస్సంత పాలేర్లే ఉంటారు. జొన్న చేనును దళిత వర్గ కావలితనం స్థితిలోంచి పహారాలో ఉన్న గిరిజన గూడేల దయనీయ దృశ్యాన్ని ఒక్క వాక్యంలో దృశ్యమానం చేశాడు. మనుషులు ఒకరినొకరు పలకరించుకోవటం కన్నా తడిపి ముద్ద చేసే వానెక్కడ కురుస్తుంది? సమాజంపై కురవాల్సిన మనిషితనం కోసం ముసిరిన నల్లమబ్బు భావాలివి. అంటరానితనమనే మన్ను కప్పబడిన మనిషితనాలను మొలిపించాల్సిన చినుకులు కావా ఇవి? గాలిపటం కిందకు దిగిపోయాక ఆకాశం కళ్ళెవరి కోసం ఆతృతగా వెదుగుతాయి?
పడవెళ్ళిపోయాక తీరమెందుకు దిగులు పడుతుంది? నీటిలోని చేపలు తమ కాలితో తన్నకపోతే నది గుండె నరాలెంత చిక్కబడతాయి? విరహాన్ని, వియోగాన్ని కోల్పోతున్న తనాన్ని కవి ఇలా రొమాంటిసైజ్ చేశాడు. విప్లవ కవితలో ఇలాంటి ఎన్నో ప్రతీకల గురించి ఎంతైనా మాట్లాడుకోవచ్చు. సామాజిక రుగ్మతలు, సమస్యలపై భీమానది గొంతుతో కవిపడ్డ ఆవేదన అభినందనీయం. కానీ దేశం గాయాల బొబ్బల బాధితుల బర్నింగ్ వార్డ్ అక్షరాలు, వాక్యాలు, పుస్తకాల లేపనాల పూతలతో బర్నింగ్ సమస్య తీరదు, మారదు. ఏసీ గదిలో కూర్చుని ఉక్కిరి బిక్కిరి స్థితిని గతిని నమోదు చేసి చల్లబడితే చాలదు. హనీబాబు, తేల్తుండే, గౌతమ్ నౌలఖా, సుధా భరద్వాజ్, అరుణ్ ఫెరారీ, గోంజాల్వెజ్, వరవరరావు, సాయిబాబా తదితర హక్కుల కార్యకర్తల్లా ప్రత్యక్ష పోరాట కార్యాచరణ వాగ్దానం అవ్వాలి. అప్పుడే వర్గ సమాజం తన రాతల్ని విశ్వసిస్తుంది, కావ్య గౌరవం పెంపొందుతుంది.